నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక వ్యక్తి బ్యాంక్ లోన్ తీసుకున్నాడు Madyapradesh లో. అతను డబ్బులు కట్టలేదు. డబ్బులు కట్టకపోతే అతని మీద డెట్ రికవరీ ట్రిబ్యునల్లో కేసు పెట్టారు బ్యాంకు వాళ్ళు. అయితే సదరు వ్యక్తి ఏ ఊరు వెళ్ళకూడదు అని చెప్పేసి ఆ పిటిషన్ పెట్టి ఆయన ఊరు వెళ్ళనీయకుండా ఆదేశాలు తీసుకున్నారు డిఆర్టీ నుంచి. అతను ఊరుకోకుండా Madyapradesh హైకోర్టులో ఛాలెంజ్ చేశాడు. నేను ఊరు వెళ్తానంటే వీళ్ళు వెళ్ళొద్దంటున్నారు, నా ఫ్రీడమ్ని కట్ చేస్తున్నారు, నాకు జన్మ హక్కు, ఏ ఊరైనా వెళ్ళొచ్చు, ఏ ఊరైనా రావచ్చు, కాబట్టి ఇట్లా ఇచ్చిన ఆర్డర్ను ఆదేశాలను తప్పుగా డిక్లేర్ చేసి నేను ఊరు వెళ్ళడానికి నాకు పర్మిషన్ ఇవ్వండి అంటే Madyapradesh హైకోర్టు సింగిల్ జడ్జి ఈ విధంగా ఇరుపక్షాల వాదనలు విని జస్టిస్ ప్రణయ్ వర్మ కరెక్టే, ఏ వ్యక్తిని కూడా ఏ ఊరు వెళ్లకుండా ఏ కోర్టు కూడా ఆదేశాలు ఇవ్వడానికి వీలు లేదు, అది ఆటంకపరిచినట్టునే, రిస్ట్రిక్ట్ చేసినట్టునే, రిస్ట్రిక్షన్ పాస్ చేసినట్టునే, వాళ్ళ జన్మ హక్కు అది, ఏ ఊరైనా వెళ్ళొచ్చు, ఏ ఊరైనా రావచ్చు, కాబట్టి ఈ విధంగా డిఆర్టీ ఇచ్చిన ఆర్డర్ తప్పు అని చెప్పేసి డిస్మిస్ చేయడం జరిగింది. ఈ వ్యక్తి ఏ ఊరైనా వెళ్ళొచ్చు, ఏ ఊరైనా రావచ్చు, అంతేగాని అతని మూమెంట్ని కట్ చేయడానికి ఎవరికీ అధికారాలు లేవు అని చెప్పేసి డిఆర్టీ ఇచ్చిన ఇటువంటి ఆర్డర్ను డిస్మిస్ చేసింది Madyapradesh హైకోర్టు.